ఒక ఆవుకు పది ఆవులు ఇచ్చేదేను కొంచెము నాకు ఈ పని చేసి పెట్టు నీకు గొప్పగా బహుమానం చెప్తే నీవేమి కోరినను సరే నాకు కుడుములు ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం తెచ్చి పెడతావా ఆహా నీవు తినగలిగినన్ని పెట్టేదెను ఏ తింటాను చెప్పిన పని చేయినదే లేదు లేదు ఉండు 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 అబ్బాయి సూర్యాస్తమయమైనది కాలాతిక్రమణ దోషము రాకుండా నేను సంధ్యావందనము తీర్చుకొని వచ్చేదను అంతదనుక ఇది నీ చేతు నుంచుకొని ఇక్కడనే నీలు ఈ పాటి పనికి నేనెందుకు ఈ గట్టు మీద పెట్టి సంధ్య వాడుకోరాదు లేదు లేదు ఇది భూమిపై నుంచవలసినది కాదు కాకున్నా చెట్టుపై పెట్టుకో ఓ రీపిడుగా గడుసు వాడవే నీవు తిడుతున్నావుగా నన్ను ఒటో ఒటో తిట్టలేదు నాయనా నీవు చాలా మంచి పిల్లవాడవు బంగారు నాయనవు అవునా నీ పేరేమబ్బాయి గణేష భట్టు గణేష్ భట్టు ఎంత ముద్దయిన పేరు మీ నాయనగారి నామధేయము శంకర భట్టు బాగు సంప్రదాయ సిద్ధముగానే ఉన్నవి మీ నామధేయములు చూడు గణేష్ భట్టు కొంచెము సేపు దీని నీ చేత నుంచుకో సంధ్యానుష్ఠానము తీర్చుకొని వచ్చేదేనం అబ్బాయ్యా గొడవ లేదులే పరమేశ్వరుని ధ్యానించు నీ భారమంతయు ఆయనే భరించును రావణుడు రావణుడా అంటే రాక్షసుడే కాదు బాలక ఏమీ అల్లరి దీనిని భూమి పైన పెట్టనే కూడదని చెప్పలేదు రాక్షసులు చాలా వాళ్ళట లేదు నాయనా నేను నిన్నేమీ చేయను నీకు కావలసినన్ని కుడుములు ఉండ్రాళ్ళు వడులు పెడతావు కదా ఆహా సరే ఇది నాకు బరువు ఎక్కేటంత వరకు పట్టుకుంటాను మోయలేనప్పుడు నిన్ను మూడు మాటలు కేక వేస్తాను మూడో కేకలో రాకపోతే ఈ గట్టు మీద పెట్టి నా తో పోతాను ఆహా ఆ పని మాత్రం కుసుమా పిలిచిన వెంటనే ఆ చిరీయే దో చూతు గోరా మేల్ కోరా దెరింతూరా వో దేవా మై దేవా మైా దేవా యేలా దూరా చెరోలా చెరోలా దెరోలా చెరోలే దుముహి ఏమి సంగీతంలో మునిగి సర్వమును మరిచిపోయేదివాసము పారిపోదుగుతూ దీని నీ గట్టు మీదనే పెట్టి పారిపో పెట్టు నేను దీని కంట పడకూడదు పో దీన్ని నా తీరమును పెట్టి పారిపోయేదా ఎక్కడో ఒక చోట చీక్రముగా కానిమో እግዚአብሔር ይመስገን እንደት ነሽ እንደት ነሽ రావణా రావణా ఏమీ బ్రహ్మహత్య బాలకా ఓ బాలక బ్రతికి ఉన్నావా నిన్న నిన్నారదా ఈ మాయవటు నా పాలిటికి విఘ్నేశ్వరుడై దాపరించినాడు ఆత్మలింగమున తీరమున పెట్టి నా సర్వస్వమును నాశనము చేసినాడు ఆత్మలింగమే ఈ కురవాణి చేతి విచ్చితువా అయ్యో నిర్భాగ్యుడా మూడు సార్లు కేకలేశాను రాబోతే ఏం చేయను ఓరి దొంగ రావణాసుర్ని సర్వనాశనము చేసి తివరా అందుకే నా చేతికి ఇవ్వొద్దంటే బలవంతం చేశాడు రావణా నీదే తప్పు ఇంకా వీని చంపి మాత్రం ఏమి ప్రయోజనము పాపము పోనిము బాలక ఇంక పో

ేమి కర్తవ్యము చేసిన ప్రయత్నం అంతూ వ్యర్థమైపోయినది కావడా పారబోసుకున్న పాలికై ఏడ్చి ఏమి ప్రయోజనము దైవము ప్రతికూలమైనప్పుడు ఇంతే ఇంతటితో దీన్ని మానిపోవుదునా ఈ భూభాగం పెల్లగించి సాధించును గాని రిక్తహస్తములతో లంకకు చేరను ఘోరము మహాఘోరము మహాఘోరము కుమారునుగా ఏమైంది జీవితీసినాకో హయ్యా ఇంతలో ఏమంత ప్రమాదం లేదు కానీ మీరు ఈ క్షణమే నాతో పైనమై రాకున్నా మహాఘోరమే ఘోరమే సంభవించును అయ్యా ఎందురున్నాడు నా కుమారుడు ఏమి చేస్తున్నాడు ఏమని చెప్పును ఒకానొక అసాధ్యమైన ఉద్యమము లోపల అల్లాడుతున్నాడు జ్వరగ రెండు మార్గములు మాట్లాడుకునొచ్చు అత్త అత్త నన్ను కూడా మేమేంట రండి అందరూ రావాల్సిరిదే శబరి వారము తల్లి ఆగు ఆగు లింగము లంకకు చేరిన గాని నే చేసిన ప్రతిజ్ఞ కృతార్థము కాదు రావణా నా మాట విను నీవు భూలోక చక్రవర్తివి ఆత్మలింగము ఇందున్నను లంకలోనున్నను నీయదియే నీ జనయిత్రి అనుదినము ఇక్కడికి వచ్చి పూజించుకునవచ్చు ఆయన అవును ఇక చాలించు తల్లి ఆగు మహాదేవ ఏమది నా సంకల్పము చేతనే ఆత్మలింగం చోట ప్రతిష్ఠితమైనది కైంకర్యము విశ్వమానవ కళ్యాణమునకు వినియోగింపగలదు భక్తి ప్రభావము అవోఘమని లోకమునకు ఆదర్శముగా ప్రదర్శించేటి నుండి ఈ సిద్ధ భూకైలాసమని భూ కైలాసమని